మీడియా ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ విక్రమ్. పహల్గామ్ అటాక్ తర్వాత మనం ఎంతో ఆదరించే నటీనటులు కొంతమంది పాజిటివ్గా రెస్పాన్స్ ఇస్తే, కొంతమంది నెగిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. అందులో నెగిటివ్ రెస్పాన్స్ ఇచ్చిన యాక్టర్స్లో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల ప్రజలు ఆదరించే ఇద్దరు హీరోయిన్లు, ఒక ఎన్నో పాత్రలు పోషించిన ఒక ఆర్టిస్ట్ కూడా ఉన్నాడు. వారి పేరు ఏంటంటే సాయి పల్లవి, సమంత అండ్ ప్రకాష్ రాజ్. వీరి ముగ్గురికి ఒక గ్రాండ్ మా ఉంది. ఈ గ్రాండ్ మా ఏం చేస్తుందంటే పాకిస్తాన్లో పర్మనెంట్గా సెటిల్ చేసేలాగా ట్రై చేస్తుంది. ఈ ముగ్గురి గ్రాండ్ మా పేరేందంటే బుష్రా అన్సారీ. విక్రమ్ పాకిస్తానీ ప్రెసిడెంటియల్ పర్ఫార్మెన్స్ అవార్డు పొందిన అలాంటి యాక్టర్ని తీసుకొస్తున్నావు దీంట్లో అంటే, అయితే మొన్న గ్లోరియస్ మహారాష్ట్ర ఫెస్టివల్లో జావేద్ అఖ్తర్ గారు మన రీసెంట్గా గ్లోరియస్ మహారాష్ట్ర ఫెస్టివల్కి వెళ్తారు. ఆ ఫెస్టివల్లో భాషణ ఇస్తూ, అంటే స్పీచ్ మాట్లాడుతూ, ఆ స్పీచ్లో చాలా పవర్ఫుల్గా ప్యాట్రియాటిక్గా మాట్లాడతారు తను. ఎందుకంటే ఈ దేశంలో పుట్టిన వ్యక్తి కదా, ఈ దేశంలో పుట్టిన వ్యక్తి కాబట్టి ఆ నరనరాల్లో, ఆ బ్లడ్లో ప్రతి భారతీయుడికి ప్యాట్రియాటిజం ఈ దేశం పైన ఎంతైనా ఉంటుంది. ఎమోషనల్ అవుతూ కొన్ని కమెంట్ చేశారు మిత్రులారా. మన ఆడపడుచుల సింధూరాన్ని వాళ్ళు తీసుకెళ్లారు, వీళ్ళని అస్సలు వదలకండి, బార్డర్లో వెళ్ళి దివాళీ బాంబులు వేసుడు కాదు, మొత్తం సర్వనాశనం చేయండి అని చెప్పేసి ఒక భాషను ఇచ్చారు. అయితే దీనికి క్రిటిసైజ్ చేసుకుంటూ ఈ గ్రాండ్మా అన్సారీ వచ్చేసరికి ఏమని మాట్లాడుతుందంటే, ఎప్పుడు చస్తావో తెలీదు, నీ ఏజ్ చూసుకో, ఇలాంటి ఇప్పుడు పోయే టైంలో ఇలాంటి మాటలు ఎందుకు నీకు అనుకుంటా మాట్లాడుతుంది. తన దేశం గురించి ఆయన మాట్లాడితే తప్పేముంది దాంట్లో? ఈమె దృష్టిలో ఎట్లుండాలంటే సాయి పల్లవి మాట్లాడినాక, సమంత మాట్లాడినాక, ఈ మన ప్రకాష్ రాజ్ మాట్లాడినలాగా ఇలా ఉండాలన్నమాట. అంటే భారత్కి సపోర్ట్ చేయకుండా హిందుత్వాకి అగెనిస్ట్గా మాట్లాడాలన్నమాట. అయితే జావేద్ అఖ్తర్ గారు ఒక ముస్లిం, ఆయన ఆ ఫీలింగ్ లేదు. ఎందుకంటే ఇక్కడ భారతదేశంలో రియల్ ముస్లిమ్స్కి ఎవరికి ఆ ఫీలింగ్ ఉండదు ఫ్రెండ్స్, దేశం మీదనే ఉంటుంది ఎవరికైనా సరే. అఖ్తర్ గారు అంత స్టేజ్ మీద మాట్లాడుకుంటూ కూడా ఎక్కడ తడబడలే ఫ్రెండ్స్. ఆయన మాట్లాడుకుంటూ ఇంకోటి కోట్ ఏం చేశారంటే, అక్కడ ఒక దౌర్భాగ్యమైన ఒక టెర్రరిస్ట్ వాళ్ళ కొడుకు అక్కడ మిలిటరీ చీఫ్ ఉన్నాడు, ఆయన పేరు అసీం మునీర్ అనేసి ఆయన బహిరంగంగా చెప్పారు. అట్లాంటి హార్ట్లెస్ ఫెలోస్కి అక్కడ మిలిటరీ చీఫ్ వేయడం నిజంగా దురదృష్టం అని చెప్పేసి ఆయన మాట్లాడాడు. అయితే ఇలా మాట్లాడొద్దంట ఫ్రెండ్స్. అంటే ఎంతసేపటికి ఈ భారతదేశానికి యాంటీగా మాట్లాడాలంటే ఈమెకు అసలు ప్రెసిడెన్షియల్ అవార్డు ఎట్లా వచ్చిందో అర్థం కావట్లే ఫ్రెండ్స్. ఇప్పుడు నీ దేశం గురించి నువ్వు మాట్లాడుకుంటే ఓకే, పక్క దేశం వాడు ఆ దేశం గురించి మాట్లాడకుండా మాట్లాడితే తప్పేముంది దాంట్లో? నీకంత నిజంగా నీకంత ప్యాట్రియాటిక్ ఉంటే మరి నీ దేశంలో టెర్రరిస్టులు ఎందుకు ఉంటారు? ప్రపంచంలో ఎక్కడ టెర్రర్ అటాక్ జరిగినా దాని మూలాలు మొత్తం పాకిస్తాన్లోంచి ఎందుకు వస్తున్నాయి? You are a rogue country కదా, దానికి ఎప్పుడు షేమ్గా ఫీల్ కాలేదా మీరు? మళ్ళీ ఈ అన్సారీ మాట్లాడుకుంటూ వచ్చి నీకు సొంత ఇల్లు కూడా లేదు బొంబాయిలో, నువ్వెందుకయ్యా మాట్లాడి అంటుంది. అండ్ ఇండైరెక్ట్గా ఇంకోటి ఏమంటుందంటే, నువ్వు మాట్లాడితే నీకు ఏమైనా బిల్డింగ్ ఇస్తారా అంటుంది. నువ్వు ఒక OLX piece అంటుంది. ఏమ్మా నువ్వేమన్నా 16 ఏళ్ళ పడుచుదానివా? నీకు కూడా 66 సంవత్సరాలు ఉన్నాయి కదా, ఆ మాట అనొచ్చా? జావేద్ అఖ్తర్ గారు వచ్చేసరికి ఈ ఏజ్లో ఆయనకి బిల్డింగ్ ఇస్తే ఏం చేసుకోగలడు, డబ్బులు ఇస్తే ఏం చేసుకోగలడు? కొంచెమైనా కామన్ సెన్స్ లేదు. అంటే ఇప్పుడు ఈ వీడియో చేయడానికి నీకు పాకిస్తాన్ గవర్నమెంట్ ఎంత ఇచ్చింది నీకు, నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? అంటే మా సమంతకి, మా సాయి పల్లవికి, ప్రకాష్ రాజ్ కూడా ఫండింగ్ ఇచ్చినట్టే కదా పాకిస్తాన్, నువ్వు చెప్పిన తీరులో అయితే. ఈ దేశంలో భారతదేశం నరనరాల్లో ఉంటుంది ఆ ప్రేమ అనేది. ఎందుకంటే is దేశ్ కో హమ్ మా కేతే, ఈ దేశాన్ని మేము అమ్మలాగా భావిస్తాం. ఈ దేశంలోనే మీరు కింద బాంబులు పెట్టి ఏంది ప్రైమ్ మినిస్టర్ని లేపడం ఇలాంటివి చేయరు. ఇక్కడ కంట్రీస్లో వచ్చేసరికి పార్టీలు పక్కన పెట్టారు, మతాలు పక్కన పెట్టారు, కులాలు పక్కన పెట్టారు, ఓన్లీ భారతీయత. నువ్వు OLX piece అనుకుంటూ ఇల్లు వాకిలి అంటే నువ్వు చెప్పిన పరంగా అయితే సమంతకు వచ్చి ఉంటాయి, సాయి పల్లవికి వచ్చి ఉంటాయి, అండ్ ప్రకాష్ రాజ్కి కూడా వస్తూ ఉంటాయి. అంటే ప్రతి ట్వీట్కి ఇంత అని మీరు ఏమన్నా పైసలు ఇస్తున్నారా? మేడం మీరు కూడా వీడియో 3 minutes 2 minutes చేశారుగా, మీకెంత ముట్టినాయి? ఏజ్ సీనియర్ సిటిజన్ అయి ఉండి ఒక మంచి అవార్డు పొందిన దాని ఇదా నీ మాటలు? లైక్ ఇస్లాం పీపుల్ వాళ్ళైనా మంచిగా మాట్లాడతారేమో నీకంటే. ఆ దేశంలో ఉంటూ ఆ దేశం గురించి మాట్లాడితే తప్పేముంది? వచ్చి అక్కడ ముందు వచ్చి అటాక్ చేయలేదు కదా, మీరే కదా వచ్చి ఇక్కడ అటాక్ చేసి దాని గురించి మాట్లాడడం కూడా తప్పేనా? అయితే వీళ్ళు ఇప్పుడు ఈమె చెప్తున్న దాన్ని బట్టి అయితే సమంతకు, ప్రకాష్ రాజ్కు, సాయి పల్లవికు ఈమె వీసా, పాకిస్తాన్ వీసా ఇప్పించబోతుందని ఇప్పుడు మేము కూడా విమర్శించవచ్చు. కానీ మేము విమర్శించం కదా. క్రిటిసిజం కూడా ఒక హద్దు పద్దు ఉంటుంది. నువ్వు OLX piece అనుకుంటూ ఇట్లా అనుకుంటూ ఎప్పుడు చస్తావు అంట. నువ్వెవరు అమ్మా ఆయన మరణాన్ని సాధించేదానివి? ఏ మతంలో ఉన్న ఏ పవిత్ర గ్రంథంలో అయినా మనిషి మేలే కోరుకుంటుంది కానీ మనిషి నాశనాన్ని కోరుకోదు కదా. మరి నువ్వెందుకు అట్లా ఆలోచిస్తున్నావు? మా జావేద్ అఖ్తర్ గారు ఎన్ని ప్యాట్రియాటిక్ సాంగ్స్ రాశారో ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి తెలుసు. ప్రతి పౌరుడికి ఆయన తెలుసు ఎవరైందో. ఆయన నువ్వు మాట్లాడుకుంటే ఇంకోటి ఏమన్నా ఇట్లా మాట్లాడితే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు ఇట్లా అనుకుంటే డైలాగులు కొట్టి సాయి పల్లవిని వేసుకుని వస్తావు, ప్రకాష్ రాజ్ని వేసుకుని వస్తావు, సమంతని వేసుకుని వస్తావు, రా ఇక్కడికి చూద్దాం. సినిమా ఇండస్ట్రీ ఆల్రెడీ డిక్లేర్ చేసింది. ఏమని డిక్లేర్ చేసిందంటే, ఎవరైతే ఇట్లా భారతదేశానికి యాంటీగా మాట్లాడతారో వాళ్ళకి సినిమా ఛాన్స్ ఉండదు, వాళ్ళ సినిమాలు పబ్లిష్ కావని చెప్పేసి ఆల్రెడీ ఒక గెజెట్ రిలీజ్ చేసింది. షోయబ్ అఖ్తర్ క్రికెటర్, ఆయన బైక్ ర్యాలీలు చేసుకుంటూ పాకిస్తాన్ గెలిచిందంట. అన్సారికి కానీ నీకు కానీ మీరు తినే దాంట్లో అయోడిన్ లేదారా? ఐక్యూ లెవెల్స్ అంత తక్కువనా మీకు? ఎక్కడ గెలిచారు మీరు? దేని మీద గెలిచారు? ఏదైనా క్రికెట్ మ్యాచ్ అనుకుంటున్నావా? ఇది ఓన్లీ పవర్ ప్లే 1 అయిపోయింది. షోయబ్ అఖ్తర్ 2020లో 6 ఓవర్సే చూసారు, 14 ఓవర్లు ఉన్నాయి. 6 ఓవర్లకే నువ్వు గెలిచినా గెలిచినా అని సంబరపడితే ఎట్లా? అయినా బాంచదు నువ్వు మీ పాకిస్తాన్లో వచ్చి మమ్మల్ని కాపాడరా మొర్రు అనుకుంటేనే కదా ట్రంప్ వచ్చేసరికి మధ్యలో వచ్చేసరికి మీడియేషన్ చేసింది. మళ్ళీ నువ్వు జెండాలు వేసుకొని నువ్వు ర్యాలీలు చేయడం ఒకటి నీ మొహానికి. బిడ్డా గుర్తుపెట్టుకో, జస్ట్ ఓన్లీ 6 ఓవర్సే అయిపోయింది, ఇంకా 14 ఓవర్స్ ఉన్నాయి.
మీకు the best Deepavali, evergreen Deepavali మీకు ఆల్రెడీ పరిచయం చేసాం. ఇంకా ఇంకా దీపావళి అనుకో, గణేష్ చతుర్థి అనుకో, ఏమైనా అనుకో, మీకు మాత్రం మీ పుంగి మొత్తం బజాయిస్తారు మా మిలిటరీ వాళ్ళు. కొంచెమైనా సెన్స్ ఉండి మాట్లాడండి రా, సెన్స్ ఉండి చేయండి. అయినా మీకు మిలిటరీ చీఫ్ కరెక్ట్గా ఉండడు, మునీర్ గాడు. వాడే ఒక తీవ్రవాది పుట్టిన కొడుకు వాడు. సో పార్టీలు ఎజెండాలు అన్నీ పక్కన పెట్టినరా షోయబ్ అఖ్తర్, ఒక్క స్టాండ్ మీద ఉన్నాం. మీరు ఎంత విచ్ఛిన్నం చేద్దాం అనుకున్నా, ఎంత అపీస్మెంట్ పాలిటిక్స్ చేద్దాం అనుకున్నా, ఎంత ప్రొవొకేషన్ చేద్దాం అనుకున్నా, ఇక్కడ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా మేమందరం మా భారత సైన్యానికి, మా భారత ప్రభుత్వానికి అండగా ఉంటాం. మేమేం చేసేదేం లేదు, కానీ మేము ఒకటై ఉంటాం. అదే మా భారతీయత బలం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే friends, like, share and comment చేయండి. భారత్ మాతకి జై, జై హింద్.